శ్రోతలకు నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ప్రశ్నను నా ముందరికి తీసుకురావడం జరిగింది. దానికి నేను మీకు సమాధానం చెప్తాను. గురువుగారు, శాపం అంటే ఏమిటి, ఈ శాపాలు ఫలిస్తాయా అని అడగడం జరిగింది. దీనికి సంబంధించి మీకు కొన్ని వివరాలు చెప్పాలి. సృష్టిలో ఎవరు పడితే అది, ఎలా పడితే అలా, ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతూ ఇష్టం ఉన్నట్టుగా శాపాలు పెట్టేటటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉంటాం బయట. అవి ఏవి కూడా ఫలించవమ్మా. శాపము అనంటే అర్హత కలిగినటువంటి వ్యక్తి లోక కళ్యాణం కొరకు, ధర్మరక్షణ కొరకు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని శాపంగా ప్రకటన చేయడం అన్నమాట. అలా చేస్తేనే అది వర్తిస్తుంది. ఎలాంటి సందర్భాల్లో అంటే, ఎక్కడైనా అధర్మం జరుగుతున్నప్పుడు ఒక ధర్మం రక్షించడం కొరకు నిస్సహాయ స్థితిలో ఉండేటటువంటి ఒక వ్యక్తి, అంటే నిజంగా పుణ్యం చేసుకుంటూ సత్కర్మలు చేస్తూ ధార్మికంగా బ్రతికేటటువంటి వ్యక్తికి మనము అన్యాయం చేయడం వల్ల అతను మన యొక్క అన్యాయాన్ని హర్షించలేక మనల్ని ఎదుర్కోలేనటువంటి స్థితిలో ఉండి తప్పని పరిస్థితుల్లో ఏమి చెయ్యాలో అర్థం కాక అటువంటి పరిస్థితుల్లో తను ఆవేదనకు గురయ్యి అప్పుడు మాత్రమే ఆ వ్యక్తి ధర్మరక్షణ కొరకు శపిస్తే, ధర్మరక్షణ కొరకు ఏదైనా నోటి నుంచి కొన్ని పదాలను శాపంగా శపిస్తే అవి మాత్రమే నిజమవుతాయి. అంతే తప్ప కోపతాపాలకు, ఆవేశాలకు గురయ్యి వేరే వేరే లౌకిక వాంఛల కొరకు శాపాలు పెడితే అవి వెలించవు, అవి వట్టి మాటలుగా వృధాగా అయిపోతాయి. కాబట్టి మనము సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్లకు, ధర్మాన్ని కాపాడేటటువంటి వ్యక్తులకు హాని కలిగించకుండా ఉంటూ వాళ్ళతో మనం శాపాలు తినకుండా మనము కూడా జాగ్రత్తగా ఉంటే అది అందరికీ మంచిది అని ఈ వివరంగా నేను చెప్తున్నాను.